వెట్రివేల మురుగన కరోహర. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నది ఏంటంటే ఇది ఒక రకమైనటువంటి పండుటండి. ఇది ఎప్పుడు నేను వినలా, నేను ఎప్పుడు చూడలేదు. మా ఇంటి ఎదురుగుండగాను ఉత్తరాది వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు హిందీ వాళ్ళు. మా ఇంటి ఎదురుగుండగా వాళ్ళు అద్దెకుంటున్నారనమాట. వాళ్ళు వాళ్ళ దేశానికి వెళ్ళినప్పుడు ఈ ఫలాన్ని తీసుకుని ఇందాకన వచ్చారనమాట. ఊళ్ళోకి దిగారు, రాజమండ్రిలోకి దిగారు. వస్తూ వస్తూ వాళ్ళు ఏం చేశారంటేను ఈ సింగాడా ఫలం అనేటటువంటి దీన్ని, అలాగే వేరుశనగకాయలు కూడా తీసుకుని వచ్చారనమాట. నేను ఇంట్లో లేను. ఇదేంటంటే చాలా ఆరోగ్యకరమైనటువంటి పదార్థం అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఇవి పచ్చి ఫల, ఇది పచ్చి ఫలం అండి ఇది. అలాగే ఇది ఉడకపెడతారట, ఒకసారి ఇది ఉడకపెట్టాలట. ఇది పచ్చి ఫలం ఏమో తొక్క తీసి దీంట్లో తెల్లగా ఉన్నది మాత్రమే ఇది తినాలండి. ఇలా తొక్క తీసుకుని తెల్లగా ఉంటుంది అందులో, అది తినాలి. ఇది ఈ ఫలం లోపల ఈ తెల్లగా ఉన్నది కొబ్బరి పువ్వు టేస్ట్ వస్తుందండి. కొబ్బరి పువ్వు తింటే ఎలా ఉంటుందో మనం కొబ్బరి పువ్వు రుచిలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పచ్చిది, ఇలా కూడా తినచ్చు. అలాగే ఇది అది కూడా తొక్క తీసుకుని ఒక్కసారి ఇది ఉడకపెట్టేసుకుని ఈ ఉడకబెట్టింది ఇలా వస్తుందండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. బీపీ, షుగరు, అలాగే ఐరను, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళందరూ ఎవరు కూడా తిన్నా కూడా ఇది మంచి ఆరోగ్యకరం అండి. ఇది చాలా బాగుంటుంది. అలాగే మనకి అక్కడి నుంచి వేరుశనగకాయలు కూడా తీసుకొచ్చారండి. ఇవి వేయించినవి, ఇసుకలో వేయించినవి. మన మీద అభిమానంతో ఇవన్నీ కూడా వాళ్ళు ఎంతో ఇదిగా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి ఇచ్చారండి. ఇవి ఒలిచాక ఉడకబెట్టినవేమో పనసపిక్క గింజ మనం ఉడకబెడితే ఎలా ఉంటుందో రుచి అలా ఉంటుందండి. పచ్చిదేమో కొబ్బరి పువ్వులా ఉంటుందండి. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది, చాలా చలువ చేస్తుంది. బీపీకి, షుగర్కి, అలాగే ఐరన్కి, ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు అలా తింటే కూడా చాలా మంచిదని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగిందండి. అలాగే అక్కడ వేరుశనగ గుళ్ళు కూడా చాలా బాగుంటాయండి. వేరుశనగకాయలు పచ్చివి తీసుకొస్తారు. అలాగే ఈసారి వాళ్ళు వేయించి తీసుకొచ్చారండి. ఇది చాలా బాగున్నాయి. ఇదండి.
ఇదండి, చూశారు కదా, మా ఇంటి ఎదురుగా ఉన్న ఉత్తరాది వాళ్ళు మా కోసం అభిమానంతో తెచ్చి ఇచ్చినటువంటి ఫలం అన్నమాట. సింగాడా ఫలం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇది బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదని, అలాగే మగవారిలో ధాతుశక్తిని పెంచుతుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతోందండి. ఇందులో ఐరన్ ఉంటుందని చెప్పి చాలా చెప్పడం జరుగుతుంది. చాలా ఆరోగ్యకరమైనటువంటి లక్షణాలన్నీ కూడా ఈ పదార్థంలో ఉందని, ఇది ఒక రకమైనటువంటి ఫలమని, ఇది నీటిలో పండుతుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతోందండి. నేను ఇది ప్రప్రథమం అనమాట. నేను ఎప్పుడు తినలేదు, చూడలేదు కూడా. ఇదే నేను ప్రప్రథమం. అందుకే నేను ముచ్చటపడుతూ ఈ వీడియో మీకు నేను చేస్తున్నాను. ఇందులో కొంతమందికి తెలిసి ఉండదు, మన వాళ్ళందరికీ కూడా చూసే ఉండొచ్చు, తెలిసి ఉండొచ్చు అనుకుంటా. కానీ నా అనుభవంలో మాత్రం నేను చూసింది మాత్రం ఇదే మొట్టమొదటిసారండి.
అలాగే వేరుశనగకాయలు కూడా వాళ్ళు పట్టుకుని వచ్చారండి. ఎప్పుడు పట్టుకుని వస్తూ ఉంటారు. ఇది మాత్రం నేను చూడటం ప్రప్రథమం అనమాట. అయితే వాళ్ళ వ్యవసాయ భూమిలో పండించినటువంటి ఈ వేరుశనగకాయల్ని అలాగే దాంతోపాటు ఈ సింగాడా ఫలాన్ని కూడా వాళ్ళు పట్టుకొచ్చి ఇచ్చారండి. చాలా రుచికరంగా ఉంది. తిన్నాను. తింటే ఎలా ఉందంటే పనస గింజ మనం ఉడకబెట్టుకు తింటే ఎలా ఉంటుందో అదే రుచి అండి. అంత బ్రహ్మాండంగా ఉన్నది. పచ్చిది మాత్రం ఎలా ఉందంటేను కొబ్బరి పువ్వులాగా ఉందన్నమాట. పచ్చిది కొబ్బరి పువ్వులాగా ఉంది. అదిగో చూడండి, ఇదిగో బుర్రగుంజు కొబ్బరి ఎలా ఉంటుంది, కొబ్బరి పువ్వు ఎలా ఉంటుంది చూడండి, అలా ఉందన్నమాట ఇది. అంతే అలాగే ఉందండి. కొబ్బరి పువ్వు, బుర్రగుంజు కొంచెం చప్ప, ఇది మాత్రం చప్పగా ఉంది.
ఇది పనస.
అలాగే ఇది ఏంటంటే పనసగింజ అండి. పనసగింజ తింటే ఎలా ఉంటుందో ఉడకబెట్టుకుని అలా ఉందన్నమాట. అయితే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇదండి చూసారు కదా, ఇవాళ మనం తెలుసుకున్న సింగాడా ఫలమని పిలువబడేటటువంటి పదార్థం గురించి మనం తెలుసుకున్నాం. ఇది ఒక పండుటండి, ఇది ఒక ఫలమట. అది ఇదేమో పచ్చిది, ఇదేమో పచ్చిది, ఇదేమో ఉడకబెట్టినటువంటిది. ఇదండి నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి అంశంతో మీ ముందుకు వచ్చి కలుస్తాను. అంతవరకు సెలవు. మరి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి.